స్నాప్ పెట్టరా. అందరికీ నమస్తే. మేము జగిత్యాలకు వచ్చినాము. నేను, మా చిన్నోడు, మా అక్క. ఇక్కడ శ్రీ ఏం గుడి?
లక్ష్మి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి,
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చినాము. కొండ మీద ఉన్నది లక్ష్మీపూరు ఊరు.
లక్ష్మీపూర్.
గుడి అయితే ఎంత మంచిగా ఉన్నదంటే నేను మీకు వీడియోలో చూపిస్తా చూడండి. మా అక్క బావ తీసుకొచ్చిండ్రు ఇవాళ. మేము నిన్న జగిత్యాలకు వచ్చినాము. బాగా అంటే బాగున్నది. చూస్తే మీరు కూడా వస్తారు మళ్ళా గుడికి. వెంకటేశ్వర స్వామి గుడి మంచిగా ఉన్నది. అయ్యో మా బావగారు, ఇంకా బావ వీళ్ళే. అక్కడ దూరాన చెరువు ఉన్నది. లక్ష్మీపురం వెంకటేశ్వర స్వామి గుడి ఇది.
నేనేమంటున్నా 2 అవుతుంది నాకు 3 అవుతుంది.
మా అక్క 11 ప్రదక్షిణలు చేస్తుంది.
అరే నేను ఎంతసేపు అయింది? 10 నిమిషాలతోవా?
జై జై జై.
10 నిమిషాలు అయినా గుడి దర్శనం అయిపోయింది. నీకు ఆడ సెల్ఫ్ అయితే పోయింది.
దేవుడి దగ్గరికి పోయి చూద్దాం ఇప్పుడు.
తయారై వెళ్ళేటానికి ఇటు పోదామంటే ఇటు వచ్చిన డ్రైవింగ్ కోసం.
ఓ వెంకటేశ్వర స్వామి లోపలికి తీసుకుందాం. స్వామివారు ఎంత మంచిగా ఉన్నారు.
అయ్యో, స్వామివారిని అందరూ దండం పెట్టుకోండి. ఇద్దరు అమ్మవార్లు, స్వామివారు ఎంత బాగున్నారు.
ఇగో ఇక్కడ బోర్డు మీద అన్ని గోవిందనామాలు రాసి ఉన్నాయి. అయ్యగారు వచ్చేంత వరకు మేము అక్కడ కూర్చొని చదువుకున్నాం.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
సారంగపూర్లో మాకు బాగా
హరి ఓం. నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అనిరుద్ధాయ నమః, శ్రీధరాయ నమః, దోక్షాయ నమః, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః. దండం పెట్టుకోండి. స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. తం వాతజాతం నమామి గోష్పదీకృతవారాశిం వారిపూర్ణలోచనం మారుతిం సుందరాక్షాంతకం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం రోగతః అజాడ్యం వాక్పట్వం చ హనుమాన్ స్మరణాం భవే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ విద్మహే. హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ అస్మాకం అనుకోండి. అస్మిన్ వ్యవహారిక చంద్రమానేనాం స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే శుభవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విశిష్టాయాం శ్రీమాన్ గోత్రోద్భవస్య నామ శృతివర్ధన కోటి చెప్పండి.
శృతివర్ధన.
శృతివర్ధన ఋషి.
శృతివర్ధన ఋషి గోత్రోద్భవస్య నామ శ్రీరామోజు
శ్రీరామోజు. హరికిషన్. శ్రీరామోజు హరికిషన్.
శ్రీరామోజు వంశోద్భవస్య నామ హరికిషన్ నామధేయస్య నామ సరళ నామధేయస్య నామ శ్రీజ నామధేయస్య నామ సూర్యతేజ నామధేయస్య నామ సహ కుటుంబానాం మీద వచ్చిన మీరు చెప్పండి.
సరళ. శ్రీజ. సూర్యతేజ. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు మమ గృహే లక్ష్మీ దేవి స్థిర నివాసే శ్రీ లక్ష్మీపుర నివాసేన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధేన వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధిరస్తు మమ గృహే లక్ష్మీ దేవి స్థిర నివాసే శ్రీ లక్ష్మీపుర నివాసేన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధేన వెంకటేశ్వర స్వామి మంగళ నీరాజన దీపం దర్శయామి.
సమర్పయామి.
వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. కర్పూర నీరాజన దీపం దర్శయామి.
దర్శయామి.
సేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, ఆయురారోగ్యేశ్వర శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియ దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళి భవ, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళి భవ, ఆయురారోగ్య.
ప్రతిష్టతే.
ఇటు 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 ఇటు.
ఓం భూర్భువస్వః
మా రామకృష్ణ మా క్లాస్మేట్
తీసుకోరా.
పక్కన
చెడగా
తత్సవితుర్.
కాలం ఇటు ఇటు సైడ్ ఉంటాడు, మేము ఇటు గల్లీలో.
వీళ్ళు ఎదురుగా కదా.
అకాల మృత్యు నివారణం సమస్త పాప దుర్గాక్షం. ఏదో తీసుకున్నావా?
ఏంటండి?
పెట్టదు. శతమానం భవతి శతాయు పురుషేంద్రియాయుష్యేవేంద్రియే దీర్ఘాయుష్మాన్ భవ, ఆయుష్మాన్ భవ, ఆరోగ్య విద్యా ప్రాప్తిరస్తు, ఉన్నత స్థితి ప్రాప్తిరస్తు, సకల దేవతానుగ్రహ సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళి.
సర్లే, నువ్వు తీసుకో.
ఇందా ప్రసాద్.
నీకు పట్టుకోనండి.
కింద గుడి గుట్ట కింద బండలు ఇవన్నీ గమ్మతున్నాయి కదా. ఇట్లా బండలు తొలిసి గుట్ట తొలిసిండ్రో ఇట్లనే ఉన్నదో తెలియదు కానీ మంచిగా ఉన్నది. ఇక చుట్టూ వాతావరణం చూడండి ఎంత మంచిగా ఉన్నదో. బా ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా ఉన్నది. ఓ పూజారి పోతాడు, మాకు పూజ చేసిండు తొందరగా. మేము వస్తామంటేనే మళ్ళీ వేరే అయ్యగారిని పంపించిండు. అయ్యగారు మాకోసమే వచ్చిండు, ఇంతసేపు ఉన్నాడు పాపం. ఉండి పూజ చేసి వెళ్ళిపోతుండు వెంటనే. ఇంకా వేరే గుడికి పోయేది ఉందట ఆయన. ఆంజనేయుడు చూడండి ఎంత బాగున్నాడు. ఒక భుజం మీద రాముడు లక్ష్మణుడు, బాగుంది కదా అసలు. టోటల్గా గుడి గుట్ట మీద మస్తు అంటే సూపర్ అంటే సూపర్ ఉన్నది.
ఈసారి వచ్చినప్పుడు మా సార్ను తీసుకొని రావాలి, మంచిగా ఉన్నది. బా ఆంజనేయుని విగ్రహం అయితే బాగున్నది. శ్రీ రామలక్ష్మణులు. చుట్టూ గుట్టలు, మస్తు గుట్టలు ఉన్నాయి అసలు. చుట్టూ ఉన్నాయి, చుట్టూ గుట్టలే. తులసికోట మంచిగా ఉన్నది చూడండి, ఎంత బాగున్నది. లక్ష్మీ తులసే కానీ అక్కడ విగ్రహం మాత్రం కృష్ణుడు. బాగుంది గుడి, బాగా అంటే బాగుంది. మామిడి చెట్టు ఉన్నది కానీ మామిడికాయలు అన్నీ అయిపోయినట్టున్నాయి. ఓ ఈ చిట్టి పొట్టీలు ఇక్కడ 4-5 కుక్క పిల్లలు ఉన్నాయి, ఇక్కడ మంచిగా ఆడుకుంటాయి. నూరువరాల పువ్వులు ఎంత మంచిగా పూసినాయి, సూపర్గా పూసినాయి. దర్శనం అయిపోయింది. అయ్యగారు పూజ అయితే మంచిగా చేసిండు, మాకోసమే వచ్చిండు పాపం. ఫోన్ చేస్తే పూజ అర్చన చేసిండు. దర్శనం అయిపోయింది, పోతున్నాం. అయ్యో మా అక్క వాళ్ళు కిందికి దిగేసారు. అక్క ఆగండి. అయిపోయింది, పోతున్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
చోడు చేసిండు కొడుకు పాపం.
sarala sriramoju యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
కొడుకు ఇక్కడ 11 చేసిండు, అక్కడ ఆంజనేయ స్వామి దగ్గర 5 చేసిండు. మేము 2 చూసుకున్నాం ఆ రోజు.
ఇక పోతున్నాం, ఇక మా వాళ్ళు కార్లో కూర్చున్నారు. ఇక
అది ఓపిక బాగా.
బాయ్. ఇంకో గుడి ఉన్నది, ఇప్పుడు ఇంకో గుడికి పోవాలి, అందుకే తొందర తొందర పోతాను. బాయ్ అక్క, బాయ్ చెప్పు.
బాయ్.